Hello friends, welcome to Magnified Thoughts. నేను if I set the paper అనే శీర్షికతో మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అనేవి నేను ప్రిపేర్ చేస్తున్నాను. అవి DSC ప్యాటర్న్లో 13 క్వశ్చన్లు ఒక్కొక్క సెట్గా నేను రిలీజ్ చేస్తున్నాను. ఇప్పటివరకు 2 చేశాను. మూడవది రీసెంట్గా నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేశాను క్వశ్చన్ పేపర్. దానికి సంబంధించి కీ అనేది నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఈ క్లాసులో. ఓకే, చూడండి స్క్రీన్ మీద. ఫస్ట్ జీకే సెక్షన్ నుంచి మొట్టమొదటి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహించినది ఎవరు? రాజా హరిశ్చంద్ర గారు, బిఎన్ రెడ్డి గారు, దేవికా రాణి గారు, రాజ్ కపూర్ గారు అనేటువంటి ఆప్షన్లు మనకి ఇచ్చారు. ఓకే, దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే దేవికా రాణి. ఈమె మొట్టమొదటి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహించారు. ఈ అవార్డు భారతదేశంలో సినీ ఇండస్ట్రీ, ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన హైయెస్ట్ అవార్డు అనమాట. ఓకే, ఆప్షన్ 3 అనేది దీనికి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ రెండో క్వశ్చన్ చూడండి. Challenges of education a policy perspective is the preceding document for one of the following అన్నాడు. విద్యారంగంలో సవాళ్ళు భవిష్యత్తు యోచన అనున్నది దీని యొక్క ముసాయిదా పత్రము. NCF 2005, NPE 1986, POA 1992, NEP 2020 ఇలా ఇచ్చానమాట ఆప్షన్స్. మరి దీని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పివి నరసింహారావు గారు సెంట్రల్లో ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నారు. అప్పుడు 1985లో వారు ఒక ఆలోచన చేశారు. ఏంటంటే, మనము 2000 సంవత్సరం అంటే 21వ శతాబ్దంలోకి మనం ఎంటర్ అవుతాం. ఇంకా ఆ టైం కల్లా భారతదేశం గొప్పది కావాలంటే ఇప్పటి నుంచే మనము భారతీయ విద్యార్థుల్ని సిద్ధం చేయాలి, మన పిల్లల్ని సిద్ధం చేయాలి. కాబట్టి ఎడ్యుకేషన్లో విప్లవాత్మకమైన మార్పులు కావాలి, దీనికోసం వర్క్ చేయండి అనేటువంటి బాధ్యతను విద్యాశాఖకు అప్పగించారు. అప్పుడు వారు విద్యారంగంలో మనం చేపట్టవలసినటువంటి మార్పులు అనేటువంటి దాన్ని ఈ టైటిల్తో ఒక డ్రాఫ్ట్ కాపీని తయారు చేశారనమాట. Challenges of education a policy perspective అనే టైటిల్తో విద్యారంగంలో మనం చేయవలసినటువంటి మార్పుల్ని 1985లో రూపొందించారు. తర్వాత అది పార్లమెంటులో ప్రభుత్వం ఆమోదించింది. అప్పుడే అది NPE 1986గా మారింది. జాతీయ విద్యా విధానము 1986గా మారింది. అంటే విద్యారంగంలో సవాళ్ళు భవిష్యత్ యోచన అనేది దేనికి ముసాయిదా పత్రము, డ్రాఫ్టింగ్ డాక్యుమెంట్ అంటే NPE 1986కి. దానికి ఎవిడెన్స్గా నేను మీకు ఒకటి చూపిస్తున్నాను చూడండి. NPE 1986 యొక్క డాక్యుమెంట్ అనమాట అది. అందులో మెన్షన్ చేశారు చూడండి, as pointed out in the document challenge of education a policy perspective brought out by the central government in August 1985. 1986 జాతీయ విద్యా విధానానికి ముందుగా అంటే 1985 ఆగస్టులో ఈ డాక్యుమెంట్ అనేది తయారు చేయబడింది. అర్థమైంది కదా. నెక్స్ట్ మూడవ క్వశ్చన్ చూద్దాం. ఇది సైకాలజీకి సంబంధించిన క్వశ్చన్.
Which psychologist strongly believed that any subject matter can be effectively taught to anyone at any stage of development regardless of maturity of the learner? అంటే ఏ విషయ మూలాలనైనా ఎవరికైనా ఏ వికాస దశలోనైనా మనం బోధించవచ్చు, ఇందుకు అభ్యాసకుని పరిపక్వతతో సంబంధం లేదు అని ఎవరు నమ్మారు అని అడుగుతున్నాడు. చాలా ఇంపార్టెంట్. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే జెరోమ్ బ్రూనర్. ఒకసారి గమనించండి, ఇది సైకాలజీ బ్రూనర్ బోధనా సిద్ధాంతము అనేది చూడండి హెడ్డింగు. ఈ బ్రూనర్ బోధనా సిద్ధాంతంలో పారాగ్రాఫ్ ఉంది కదా, పారాగ్రాఫ్ తర్వాత 6 పాయింట్లు ఇచ్చాడు చూడండి. అందులో ఫస్ట్ చూడండి, ఏ విషయ మూలాలనైనా ఎవరికైనా ఏ వికాస దశలోనైనా ఫలవంతంగా బోధించవచ్చు అని ఎవరు చెప్పారు అంటే జెరోమ్ బ్రూనర్ గారు చెప్పారు. విద్యార్థి యొక్క మెచ్యూరిటీతో సంబంధం లేదు అని ఆయన బలంగా నమ్మారనమాట. కాబట్టి మన ఆన్సర్ ఏంటి? Jerome Bruner. Next తెలుగు కంటెంట్కి సంబంధించిన క్వశ్చన్, నిస్వనము అను పదానికి అర్థం ఏంటి అని అడుగుతున్నాడు. ఇది ఎక్కడ ఉందో తెలుసా? తెలుగు 7th class బుక్లో ఉందండి. టెక్స్ట్ బుక్ చివరిలో మనకు అర్థాలు ఉంటాయి కదా, అందులో ఉందన్నమాట. ఇక్కడ చూడండి, 1 2 3 4 చూడండి, నిస్వనము is equal to ధ్వని. కాబట్టి మన ఆన్సర్ ఏంటి? నిస్వనము అనే పదానికి అర్థము ధ్వని. Option 1 is the correct answer. Next question number 5, పిల్లలచే దినచర్య డైరీ రాయించడం ఈ తరగతి నుంచి ఆరంభించాలి. ఇది తెలుగు మెథడాలజీ నుంచి అడగడం జరిగింది. పాఠశాలలో ఉపాధ్యాయుడు చేపట్టవలసినటువంటి వినూత్న కార్యక్రమాలు అనేటువంటి మెథడాలజీ టాపిక్లో ఈ క్వశ్చన్ అనేది అడగడం జరిగింది. పిల్లలలో డైరీ అనేది ఎప్పుడు అలవాటు చేయాలి? 3వ తరగతి, 5వ తరగతి, 1వ తరగతి, 2వ తరగతి. ఇవి నేను ఇచ్చినటువంటి ఆప్షన్స్. చూడండి ఇక్కడ ఒకసారి చూడండి మెథడాలజీ బుక్లో, ప్రతి విద్యార్థి తన విద్యాభ్యాస కాలంలో దినచర్య రాసుకోవడానికి ఉద్దేశించిన ఈ వినూత్న ప్రయోగం ప్రాథమిక దశలో దాదాపు మూడవ తరగతి నుంచి నిర్వహించాలి. కాబట్టి డైరీ అనేది ఎప్పుడు అలవాటు చేయాలి? 3వ తరగతి నుంచి అలవాటు చేయాలి. Option 1 is the correct answer. That's about Telugu methodology question. Next English content. Choose the correct option according to the sentence given below. Movie dash start before I reached the theatre. ఇక్కడ టెన్సెస్కి సంబంధించి క్వశ్చన్ అనేది అడగడం జరిగింది. మూవీ స్టార్టెడా, మూవీ హ్యాజ్ స్టార్టెడా, మూవీ హ్యాడ్ స్టార్టెడా, మూవీ వాజ్ స్టార్టెడా? ఎలా ఫిలప్ చేయాలి దీన్ని? ఇది గతంలో జరిగిపోయినటువంటి ఒక విషయం. దీని అర్థం ఏంటి? నేను థియేటర్కి వెళ్ళక ముందే మూవీ అనేది స్టార్ట్ అయిపోయింది.
అంటే ఫస్ట్ మూవీ అనేది స్టార్ట్ అయిపోయింది, తర్వాత నువ్వు థియేటర్కి వెళ్ళావు. అది నువ్వు చెప్తున్నావు అనమాట నీ ఫ్రెండ్కి, నేను థియేటర్కి వెళ్ళక ముందే సినిమా అనేది స్టార్ట్ అయిపోయింది. అప్పుడు ఏది పెట్టాలి, కరెక్ట్ ఆప్షన్ ఏంటి? చూడండి ఒకసారి దాని ఎక్స్ప్లెనేషన్ చూడండి. ఎప్పుడైనా basically what happens is when you combine two past things, రెండు గతంలో జరిగిపోయినటువంటి విషయాల్ని నువ్వు కలిపి చెప్తున్నావు అంటే the action that happened first should take the past perfect tense. ఏదైతే ఈ రెండిట్లో ఫస్ట్ జరిగిపోయిందో అది పాస్ట్ పర్ఫెక్ట్లో ఉండాలి. And the other will take simple past. రెండవ క్రియ ఏదైతే ఉందో, రెండవ యాక్షన్ ఏదైతే ఉందో అది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉండాలి. ఇది రూల్ అనమాట. ఇప్పుడు రెండు ఒకసారి ఆలోచించండి. నువ్వు థియేటర్కి వెళ్ళావు, ఇది ఒక యాక్షన్. మూవీ నువ్వు థియేటర్కి వెళ్ళక ముందే స్టార్ట్ అయింది, ఇది ఒక యాక్షన్. రెండిట్లో ఫస్ట్ ఏది జరిగింది? నువ్వు థియేటర్కి వెళ్ళక ముందే సినిమా అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఫస్ట్ అది జరిగింది, అంటే అది పాస్ట్ పర్ఫెక్ట్లో ఉండాలి. The movie had started, past perfect అంటే హ్యాడ్ స్టార్టెడ్. తర్వాత నువ్వు వెళ్ళడం, I reached the theatre. నువ్వు వెళ్ళడం అనేది సింపుల్ పాస్ట్లో ఉంది. సరిపోయిందా? ఒక్కసారి ఇప్పుడు మళ్ళీ చూడండి. I reached అనేది సెకండ్ జరిగింది కాబట్టి సింపుల్ పాస్ట్లో ఉంది. ఇప్పుడు స్టార్ట్ అనేది పాస్ట్ పర్ఫెక్ట్లో ఉండాలి. Had started, the movie had started before I reached the theatre. Option 3 is the correct answer. అర్థమైంది కదా? నెక్స్ట్ ఇంగ్లీష్ మెథడాలజీకి సంబంధించి ఒక క్వశ్చన్ అడిగాను. Polyglot is a person who is able to speak అన్నాడు. అంటే పాలీగ్లాట్ అనేటువంటి పదము ఎవరికి వర్తిస్తుంది? ఇది మెథడాలజీ బుక్లో మల్టీలింగ్విజం అనేటువంటి కాన్సెప్ట్లో ఉందండి. ఇక్కడ హైలైట్ చేసి కొటేషన్లో ఇచ్చాడు. 1 2 3 4 5 6వ లైన్ చూడండి. పాలీగ్లాట్ అనేది ఒక కొటేషన్ ఉంది చూడండి. A polyglot is a person who is able to speak more than 2 languages. అంటే ఖచ్చితంగా రెండు కంటే ఎక్కువ భాషలు మాట్లాడగలిగినటువంటి వ్యక్తిని పాలీగ్లాట్ అంటారు. కేవలం రెండు కాదు, కేవలం మూడు కాదు, ఒకటి కంటే ఎక్కువ కాదు. ఆప్షన్ 4 చూడండి, రెండు కంటే ఎక్కువ మాట్లాడే వాళ్ళని పాలీగ్లాట్ అంటారు. ఓకే, ఆప్షన్ 4 అనేది ఏడవ క్వశ్చన్కి సరైన సమాధానం. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ సంబంధించి ఒక క్వశ్చన్ చూడండి. Waheeda bought an air cooler for 7,700 including a value added tax VAT of 10%. Find the price of the air cooler before VAT was added. Waheeda అనేటువంటి ఆమె ఒక కూలర్ను 10% విలువ ఆధారిత పన్ను వ్యాట్తో కలిపి 7,700 రూపాయలకు కొన్నది. వ్యాట్ ఒకవేళ కలపకపోతే దాని ఒరిజినల్ ధర ఎంత అని అడిగాను. ఈ క్వశ్చన్ నేను ఎక్కడి నుంచి తీసుకున్నానంటే మనకు 8th క్లాస్లోనే ఈ మోడల్ ఉంది శాతాలకు సంబంధించి. ఓకేనా? ఉదాహరణ 9 చూడండి. వహీదా ఒక ఎయిర్ కూలర్ను 10% పన్నుతో కలిపి 3,300కు కొన్నది. వ్యాట్ కలపక ముందు ఎయిర్ కూలర్ ఖరీదును కనుగొనండి అన్నాడు. ఇప్పుడు ఒరిజినల్గా ఎయిర్ కూలర్ ప్రైస్ ఎంత? 100% ఉంటుంది. వ్యాట్ కలిపినప్పుడు ఏమవుతుంది? 10% వ్యాట్ అన్నాడు కదా, అప్పుడు 110% అవుతుంది అంతే కదా. ఒరిజినల్ ధర 100% అయితే 10% నువ్వు ట్యాక్స్ కలిపిన తర్వాత 110% అయింది. 110% 3,300 అయితే 100% ఎంత అవుతుంది? 100% అనేది దాని ఒరిజినల్ ధర. వాడు అదే అడుగుతున్నాడు, దాని ఒరిజినల్ ధర ఎంత ట్యాక్స్ కలపక ముందు. ఇక్కడ ఎగ్జాంపుల్లో 3,000 అనేది దాని ఒరిజినల్ ప్రైస్ వచ్చింది. నేను అడిగిందంత 7,700 అని అడిగాను. అంటే ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్లో వాల్యూస్ మార్చి క్వశ్చన్లు అడుగుతాడు, ఖచ్చితంగా ఇలా అడుగుతాడు అనమాట. ఇలాంటి క్వశ్చన్లు వాల్యూస్ మార్చి అడిగేస్తాడు. నేను కూడా వాల్యూ మార్చి క్వశ్చన్ ఫ్రేమ్ చేసిన. దీన్ని ఎలా సాల్వ్ చేయాలి? 7,700 బై 110 ఇంటూ 100 చేస్తే నీకు ఎంత వస్తుంది? 7,000 వస్తుంది. దాని ఒరిజినల్ ధర 7,000, అందులో 10% ఎంత? 700. 7,000లో 10% ఎంత? 700. కాబట్టి 700 రూపాయలు ట్యాక్స్ పడింది, 7,700 అయ్యింది. ట్యాక్స్ పడకపోతే 7,000 అవుతుంది. ఇది మన answer. Okay, option 3 is the correct answer. ఇలా మనం ఎగ్జాంపుల్లో ఉన్నటువంటి క్వశ్చన్లను అర్థం చేసుకోవాలి టెక్స్ట్ బుక్ల్లో, వాటి నుంచి ఇస్తారు. తర్వాత మెథడాలజీ, మ్యాథ్స్ మెథడాలజీ క్వశ్చన్. వృత్తం అనేది 2 πr సంబంధం కలిగి ఉన్నది, చతురస్రం అనేది దేంతో సంబంధం కలిగి ఉంటుంది? ఈ రకమైన ప్రశ్న ఏ కోవకు చెందినది అని అడుగుతున్నాడు. మనకు క్వశ్చన్స్ మనం పేపర్ ఇచ్చేటప్పుడు టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ నేర్చుకోవాలి జాగ్రత్తగా. వ్యాసరూప ప్రశ్నలు, సంక్షిప్త సమాధాన ప్రశ్నలు, స్వల్ప సమాధాన ప్రశ్నలు, బహుళైచ్ఛిక ప్రశ్నలు ఇలాంటివి ఉంటాయన్నమాట. అందులో మ్యాథ్స్ మెథడాలజీలో మనకు సాదృశ్య రూపము, అనాలజీ ఫామ్ అని ఇచ్చారు చూడండి. ఈ విధానంలో రెండు పదాలు లేదా రెండు రాశుల మధ్య సంబంధాన్ని ఆధారం చేసుకొని ఇచ్చిన జతలో ఖాళీగా ఉన్న మరొక రెండవ రాశిని తెలుసుకోవాలి. ఇక్కడ ఎగ్జాంపుల్స్ కూడా రెండు ఇచ్చారు చూడండి. చక్రవడ్డీ అంటే P into 1 plus R by 100 whole power n. అప్పుడు బారు వడ్డీ ఏమవుతుంది? PTR by 100. అంటే చక్రవడ్డీ అని పెట్టి సూత్రం ఇస్తున్నాడు, బారు వడ్డీ అని పెట్టి డాష్ అడుగుతున్నాడు. అంటే బారు వడ్డీకి సూత్రం రాయి. వృత్తం అంటే 2 πr అని పెడుతున్నాడు. వృత్తం 2 πr అంటే దాని యొక్క చుట్టుకొలత అనమాట. చతురస్రానికి ఏంటి అని అడుగుతున్నాడు. అంటే చతురస్రానికి చుట్టుకొలత రాయి. దాని భుజం అనేది ఏ అయితే చతురస్రం చుట్టుకొలత 4a అవుతుంది. అలా నువ్వు ఆన్సర్ని ఫిలప్ చేయాలి. మరి ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్లు ఏమంటారు అంటే సాదృశ్య రూప ప్రశ్నలు అంటారు. సాదృశ్య రూప ప్రశ్నలు ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే అనాలజీ ఫామ్ అని గుర్తుపెట్టుకోవాలి. మరి అది ఎక్కడుంది? ఆప్షన్ 3లో ఉంది. That is the correct answer.
నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 10, ఇది సైన్స్ కంటెంట్ క్వశ్చన్. ఆంథ్రాక్స్ వ్యాధికి కారణమైన బ్యాసిల్లస్ ఆంథ్రాసిస్ అను బ్యాక్టీరియాను ఎవరు కనుగొన్నారు? Robert Koch, Robert Brown, Robert Hooke, Alexander Fleming. ఇది మనకు 8th class biology బుక్లో ఉందండి. ఇక్కడ ఒక బాక్స్ లాగా వేసి ఆయన ఫోటో ఇచ్చాడు చూడండి. రాబర్ట్ కోచ్ ఆంథ్రాక్స్ వ్యాధికి కారణమయ్యే బ్యాక్టీరియాను కనుగొన్నాడు. ఎవరు కనుగొన్నారు? రాబర్ట్ కోచ్. ఇలాగే తీసి నేను అడగడం జరిగింది. రాబర్ట్ కోచ్ అనేది దీనికి correct answer. Okay, next methodology question అండి. Science methodology question. A student of 7th class has got 31 marks of 50 marks in a formative assessment. The grade that you have to allocate for that student will be అన్నాడు. అంటే ఒక విద్యార్థికి ఫార్మాటివ్ అసెస్మెంట్ చేసేటప్పుడు 50 మార్కులకు 31 వచ్చాయి. ఇప్పుడు గ్రేడ్ ఎంత? 50 మార్కులకు 31 కదా, దాన్ని డబుల్ చేయి అంటే 100 మార్కులకి 62 వస్తాయి. ఇక్కడ చూడండి, ఇప్పుడు అది 62 ఎక్కడ వస్తుందో చూడండి. 51 నుంచి 70కి మధ్యలో 62 వస్తుంది కాబట్టి అది B+ అవుతుంది. ఇలా మీరు ఎగ్జామ్లో వాడు ఏ మార్కులు ఇచ్చినా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. వాడు 50కి ఇస్తే మీరు దాన్ని డబుల్ చేసి ఈ టేబుల్ని మీ మైండ్లో పెట్టుకుని టేబుల్లో ఆ మార్కులు ఎక్కడ పడతాయో చూసి ఆ గ్రేడ్ అనేది మీరు పెట్టాలన్నమాట. అర్థమైందా? ఇక్కడ మన ఆన్సర్ ఏమవుతుంది? B+ అవుతుంది. నెక్స్ట్ సోషల్ కంటెంట్ చూద్దాము. The right to livelihood established as part of right to life in this case. జీవన భృతిని పొందే హక్కు జీవించే హక్కులో భాగము అని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పు చెప్పింది? 4 ఆప్షన్లు మనకి ఇచ్చాడనమాట. మరి ఇది ఎక్కడ ఉంది? 8th class polity బుక్లో ఉంది. ఎక్కడుంది? 8th class polity బుక్లో 139వ పేజీలో ఉంది. ఇలా ఉంటుందన్నమాట. అక్కడ Olga Tellis versus Bombay municipal corporation తీర్పు జీవన భృతి పొందే హక్కు జీవించే హక్కులో భాగమై ఉంటుందని చెప్పడం జరిగింది. చూడండి, ఫస్ట్ లైన్లోనే ఉంది. కాబట్టి మన ఆన్సర్ ఏంటి? Option 4, Olga Tellis versus Bombay municipal corporation. ఇంకా ఈ సెట్కి సంబంధించి లాస్ట్ క్వశ్చన్ సోషల్ మెథడాలజీ. సామాజిక శాస్త్రాలు భౌతిక వస్తువులు, నక్షత్రాలు, రాళ్ళు, కట్టెల కంటే ప్రత్యేకించి మానవ విషయాలకు సంబంధించినది అని ఒక కొటేషన్ ఉంది. ఎవరు అన్నారు అని అడుగుతున్నాడు. చూడండి, సోషల్ మెథడాలజీ బుక్లో ఇలాగే కొటేషన్ ఉంది. సామాజిక శాస్త్రాలు భౌతిక వస్తువులు, నక్షత్రాలు, రాళ్ళు, కట్టెల కంటే ప్రత్యేకించి మానవ విషయాలకు సంబంధించినది. చార్లెస్ బయర్డ్. ఇది 2019 DSCలో కూడా వచ్చింది. మళ్ళీ మళ్ళీ అడుగుతారు. నన్ను సెట్ చేయమన్నా ఈ ప్రశ్న అనేది నేను ఖచ్చితంగా ఇస్తాను. అందుకే దీన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. Charles Bayard will be your answer. ఓకేనా? ఈ విధంగా సెట్ 3 అనేది మీరు జాగ్రత్తగా ఒక చోట రాసుకోండి. ఈ క్వశ్చన్లలో మీకు తెలిసినవి ఏమైనా ఉంటే మీరు రాసుకోని అవసరం లేదు. తెలియనివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీరు నోట్స్లో రాసుకొని ప్రాక్టీస్ చేయాలి. ఓకే, బాగా చదవండి. I will see you in the next class. Bye.